ఏపీలో మెడికల్ కాలేజీలపైన మాజీ సీఎం జగన్ చేస్తున్న విమర్శలకు హోంమంత్రి అనిత కౌంటర్ ఇచ్చారు. వైద్య కళాశాలల నిర్మాణ స్థితిగతులపై వీడియో ప్రెజెంటేషన్ ఇచ్చారు అనిత. వైద్య కళాశాలల నిర్మాణంపై ప్రజలను భయపెట్టే యత్నం చేస్తున్నారని విమర్శించారు. తాను నిర్మించానని చెప్పుకుంటున్న పదిహేడు మెడికల్ కాలేజీలు పునాది దశను కూడా దాటలేదన్నారు. ఒకవేళ జగన్ వస్తానంటే ఆయా కాలేజీల దగ్గరికి తీసుకువెళతామని అనిత సవాల్ చేశారు.
కన్వీనర్ కోటా ఫిఫ్టీ పర్సెంట్, మామూలు జనరల్ కోటా ఫిఫ్టీ పర్సెంట్ ఆ రోజు మీరు పెట్టింది ఏదైతే సిస్టమ్ ఉందో యాజ్ టీ సిస్టమ్ని కూడా ఈ రోజుకి కూడా మేము రన్ చేయడానికి సిద్ధపడ్డాం. అంటే ఈరోజు పీపీపీ మోడల్ వల్ల ఏ ఒక్క సీటు కూడా పేదలకు అందుబాటులో లేకుండా ఉండదు. యాజ్ పర్ రూల్ ఏదైతే జరుగుతుందో, ఇంతవరకు ఎలాగైతే జరిగినాయో అలాగే జరుగుతాయి. ఫ్యాకల్టీ లేరు, ప్రొఫెసర్స్ లేరు, అసోసియేట్ ప్రొఫెసర్స్ లేరు, ల్యాబులు లేవు, కనీసం ఒక లైబ్రరీ లేదు, క్లాస్ రూమ్ సరిగా లేవు. ఇన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లేని కారణంగా మేము అడ్మిషన్స్ ఇవ్వలేము అని చెప్పి చాలా క్లియర్గా నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు జూలై ఇరవై నాలుగుని ఆ రోజు మనందరికీ కూడా ఒక పేపర్లో కూడా ఒక రిపోర్ట్ వచ్చింది, మనందరికీ కూడా ఒక సర్క్యులర్ వచ్చింది. అంటే మీరు లాస్ట్ ఐదు సంవత్సరాలు చేసిన పాపానికి కనీసం ఒక అడ్మిషన్ కూడా తీసుకొచ్చుకునే పొజిషన్ రాలేకుండా పోయింది. పైగా ఈరోజు మా మీద ఏమి బురద చల్లుతారు, మేమేదో అడ్మిషన్స్ వెనక్కి పంపించాము అన్నట్టుగా పెడతారు. రెండు నెలల కాలంలో కనుక ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మీరు ఇస్తే డెఫినెట్గా మేము అడ్మిషన్స్ ఇస్తాము అంటే is it possible? ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పలానా చోటకి వెళ్ళి నేను చూసి వస్తానని చెప్పమనండి, మేమే తీసుకెళ్తాం. ఇదిగో నేను ఎందుకు అంతవరకు ఎందుకు ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు రమ్మనండి జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రతి ఒక్క దగ్గరికి నేను తీసుకెళ్తా with escort, with police protection. ఆయన కావాలనుకుంటాడు కాబట్టి విత్ పోలీస్ ప్రొటెక్షన్తో, విత్ ఎస్కాట్తో దా బాబు నేను తీసుకెళ్తా. ఆహా అంటావో ఓహో అంటావో తల బాదుకుంటావో చూద్దాం ఒకసారి పా ఒకసారి. అంతే తప్పించి ఇంట్లో కూర్చొని బురద జల్లేస్తాను, మళ్ళీ ఫ్లైట్ ఎక్కేస్తాను, బెంగళూరు వెళ్ళిపోతానంటే కనుక అవదబ్బా అది. ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయం.